పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు జరిగినవన్నీ ఒక ఎత్తైతే వచ్చే ఏడాది మరో ఎత్తు. అంటే ఈ 2026 మరింత భయంకరంగా ఉండబోతుందని తెలుస్తోంది. మొన్నటి వరకు వరుస ప్రమాదాలు, హత్యలు, యుద్ధాలు, ప్రళయాలు ఎంతలా వణికించాయో చూసాం. కానీ వచ్చే 2026 గురించి బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం మరింత భయపెట్టించే విధంగా ఉండడమే కాదు, ఈ కలియుగం అంతమయ్యే సూచనలు కూడా గట్టిగానే కనిపిస్తున్నాయని తెలుస్తోంది. దానికి తోడు మనుషులు ఇంకా దారుణంగా తయారవడంతో పాటు ఓ వింత రోగం ప్రాణాలనే తీస్తాయట. మరీ ముఖ్యంగా కల్కి అవతారం రాబోతుందని, అది కూడా శ్రీ కాళహస్తి దగ్గరలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నెల రోజులకే మాట్లాడతాడని తెలిసింది. మరి నిజంగానే కల్కి అవతారం రానుందా? ఆడవాళ్లు ఇళ్లల్లో కంటే అక్కడే ఎక్కువగా ఉంటారా? మూడవ ప్రపంచ యుద్ధం దగ్గరకొచ్చేసిందా? నిజంగానే ఆకాశంలో రెండు సూర్యులు కనిపించనున్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 400 ఏళ్ల క్రితం సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగా జన్మించిన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు తన 17 ఏళ్ల వయసులో తమ దివ్య దృష్టితో భవిష్యత్తు గురించి చెప్పినవన్నీ నిజమవుతూ వచ్చాయి. అందులో కొన్ని జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి, భవిష్యత్తులో కూడా జరగనున్నాయి. అందుకే అందరూ ఈ కాలజ్ఞానంని బాగా నమ్ముతూ ఉంటారు. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానం ఒకేసారి కాకుండా అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు వివరించారు. ఇక కొన్ని తాళపత్ర గ్రంథాలని ఒక చోట పెట్టగా ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. కానీ ఆ కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఎందుకు అలా చేశారు అనేది ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలింది. ఇక దొరికిన తాళపత్ర గ్రంథాల ప్రకారం ఆయన చెప్పిన వాటిలో చాలా నిజమవుతూ వస్తున్నాయి. అందులో విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పగా ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా ఏళ్లు బానిసత్వం చేశారు. ఇక ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని ఆయన అప్పుడే చెప్పాడు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగి కరువు కాటకాలతో ఇప్పటికీ కొట్టుమిట్టులాడుతున్న విషయం తెలిసిందే. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు. అంటే ఈ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పగా అలా మన ముందుకు ఎన్నో వాహనాలు, ఎంతో టెక్నాలజీ వచ్చింది, కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని తెలిపారు. బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే. అయితే ఫ్యూచర్లో చావును ఆపలేకపోవచ్చు, కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తోంది. ఇక ఈ ఏడాది గురించి కూడా చెప్పగా అందులో ముఖ్యంగా ప్రపంచం గందరగోళానికి వెళ్ళిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు ముక్కలైపోతాయని చెప్పగా కొంతవరకు ఇవి జరుగుతూ వచ్చాయి. ఇక చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాల్ని భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. అలాగే యుద్ధాల వల్ల ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, దీంతో రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు. ఇవి ఇప్పుడు నేరుగా చూస్తున్నాం. సముద్రాల నుండి తుఫాన్లు వస్తున్నాయని, అవి వచ్చే ముందు సముద్రం నుండి వింత జీవులు బయటకొస్తాయని చెప్పగా ఈ 2025 మధ్య కాలంలో డూమ్స్ డే అనే ఫిష్ బయటకు వచ్చిన అందరికీ ఎంతలా భయపెట్టించిందో చూసాం. అలాగే ఈ ఏడాదిలో ప్రాణ నష్టం ఎక్కువగా ఉంటుందని చెప్పగా అది చాలా వరకు నిజమైందని చెప్పాలి. ఏడాది ప్రారంభంలో పహల్గామ్ అటాక్ సమయంలో కొందరు మరణించగా ఆ తర్వాత కొందరు ఆడవాళ్లు తమ అక్రమ సంబంధాలకి అడ్డుగా ఉన్న తమ భర్తల్ని, పిల్లలని, అత్తమామల్ని చంపేశారు. ఇలాంటి ఆ మధ్య వరుసగా జరగడంతో ఆడవాళ్లు ఇలా తయారవుతున్నారేంటి అని కొందరు పెళ్లి చేసుకునే ఆలోచన కూడా వదిలేస్తున్నారు. తర్వాత వరదలు, తుఫాన్ల వల్ల పలు చోట్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఇక పలు చోట్ల అలాగే ఆలయాలలో తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు కోల్పోయారు. మరీ ముఖ్యంగా గత 3-4 నెలల నుండి వరుసగా వాహన ప్రమాదాలు జరిగి వందల మంది చనిపోయారు. అలా ఏదో ఒక కారణంగా ఈసారి చాలా ప్రాణ నష్టం జరిగింది. అలా ఇప్పటి వరకు ఈ విధంగా ఉండగా ఇంకా రానున్న రోజుల్లో మరింత భయంకరంగా ఉండనున్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుస్తోంది. వచ్చే రోజుల్లో ఆడవాళ్లు పూర్తిగా బరితెగించడమే కాదు, తమ కామసుఖాల కోసం ఇంకా ఎక్కువ హత్యలు చేస్తూ చివరికి జైలుకెళ్లే పరిస్థితులుంటాయట. ఈ కొందరు మగాళ్ళు ట్రాన్స్జెండర్స్ ని పెళ్లి చేసుకుంటారని, దీంతో మళ్లీ జనాభా తగ్గుతారని తెలుస్తోంది. ఈసారి కోవిడ్ కంటే భయంకరమైన వ్యాధి వస్తుందట. ఈ వ్యాధి ఎలా నయం చేయాలో డాక్టర్స్ కి కూడా అర్థం కాక మళ్లీ ప్రాణ నష్టం జరుగుతుందట. ఇప్పుడున్న షుగర్, హార్ట్ అటాక్ వంటివి ముందు ముందు చిన్న వయసులో ఉన్న పిల్లలకి వస్తాయి. అయితే ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల అది ప్రజలకి విషంగా మారి ప్రాణాల మీదకు వస్తుందని కాలజ్ఞానంలో ఉండగా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫన్ అనే పురుగు కాటు ద్వారా వచ్చే వ్యాధి కేసులు పెరుగుతున్న విషయం తెలిసిందే. ఇది ఒరియంటియా సట్సుగముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మరియు దీనిని చిగ్గరమైట్స్ అనే చిన్న పురుగు కుట్టడం ద్వారా వ్యాపిస్తుంది. బహుశా కాలజ్ఞానంలో చెప్పిన ఆ కీటకం ఇదేనేమో అని జనాలు భయపడుతున్నారు. అడవిలో ఉండే క్రూర జంతువులు జనాలు ఉండే చోటుకి వచ్చి మనుషుల ప్రాణాలు తీస్తాయని కాలజ్ఞానంలో ఉండగా, ఇప్పటికే ఎన్నో సింహాలు, పులులు మనుషులు ఉండే చోట తిరుగుతూ మనుషులని, జంతువులని చంపేసి తమ ఆకలిని తీర్చుకుంటున్నాయి. అయితే అడవులని నరకడం వల్ల క్రూర మృగాలు రానున్న రోజుల్లో జనాల్లోని తిరుగుతూ ఉంటాయట. కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొత్త రకాల పక్షులు వచ్చి ఆకాశంలో భయంకర శబ్దాలు చేస్తూ ఎగురుతూ ఉంటాయని, అవి కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయని తెలిసింది. పంటలు పండించే రైతులు తక్కువవడంతో పంట పండించే వాళ్ళు లేక చివరికి కరువు వస్తుందని, దీంతో ఆకలి కొరత కనిపించనుందని తెలుస్తోంది. ఇక జనాలంతా ఇళ్లల్లో కాకుండా బయట ఎక్కువగా తిరగడం వల్ల రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతాయని తెలుస్తోంది. ఇక మగాళ్లతో సమానంగా కాలేజీకి వెళ్లే అమ్మాయిలు కూడా ఆల్కహాలు తీసుకుని పబ్లిక్ లోనే మరింత తెగిస్తారట. ఇప్పటికీ పలు చోట్ల ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయని చెప్పాలి. అలాగే మత మార్పిడి జరిగే కార్యక్రమాలు ఎక్కువయి గ్రామాల్లో ఉండే ప్రజలు మతం పేరుతో వారిని మోసం చేస్తారట. ఇందుకు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్ మతం అని చెప్పాలి. ఇక ముఖ్యంగా కాశీలో గంగ కనిపించకుండా పోతుందట. దేవాలయాల్లో విగ్రహాలు చెమట పడతాయని, పలు విగ్రహాలు చూస్తాయని చెప్పగా అవి నిజమవుతూ వచ్చాయి. అయితే ఈ 2026లో ఇంకా కొన్ని భయంకర పుట్టించే సంఘటనలు జరుగుతాయట. అవి ఏ విధంగా ఉంటాయనేది తెలియకపోగా ఒకవేళ అందరూ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఇక అంతే సంగతి అని తెలుస్తుంది. ఇక సోలార్ ఫ్లేర్, ఇంటర్నెట్ బ్లాక్అవుట్ అవుతాయట. మెయిన్ గా మూడో ప్రపంచ యుద్ధం అఫీషియల్ గా స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. జపాన్ లో 9.5 రిక్టర్ స్కేల్ పై భూకంపం, ఆంధ్ర తీరంలో సునామీ, ఏడాది మధ్యలో ఎయిర్ బోన్స్ వైరస్ అనే కొత్త మహమ్మారి రానున్నాయని తెలుస్తోంది. ఆకాశంలో కొన్ని వింతలు జరగడంతో పాటు రెండు సూర్యులు వచ్చి మరింత ఆశ్చర్యపరుస్తాయట. అయితే రెండు సూర్యులు కనిపించిన కొన్ని రోజులకే ఊహించని సంఘటన చోటు చేసుకోవడంతో జనాలు మరింత భయపడిపోతారట. 2026లోనే న్యూక్లియర్ బాంబు పేల్చే ఛాన్స్ ఉందని, అదే సమయంలో మత ఘర్షణలు కూడా మరింత దారుణంగా ఉండనున్నాయట. ఏడాది ఆఖరిలో అగ్నిపర్వతాలు పేలి ఆకాశం చీకటిగా మారుతుందట. మరీ ముఖ్యంగా శ్రీకాళహస్తి సమీపంలోని అంటే 20 కిలోమీటర్ల లోపు ఉన్న గ్రామంలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో కల్కి జన్మించే అవకాశం ఉందని, పుట్టిన నెలకే మాట్లాడతాడని, అలాగే అతని నుదుటి మీద గుర్రం గుర్తు ఉంటుందని కాలజ్ఞానంలో ఉన్నట్టు తెలిసింది. అయితే 2041 వరకు కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ఉందని కొన్ని గ్రంథాల ప్రకారం తెలియగా, అందులో దాదాపుగా 400 ఏళ్ల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు తేదీ 7/8/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతుల వారిచే తీయబడిన బహిరంగించబడతాయని, ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించిన ఎలాంటి అనుమానం లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయని తెలుస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన 2030 నుండి 2040 వరకు కోట్లాది మంది హతమవుతారట. ఇంకా 2/6/2040లో 40 రోజుల పాటు కాశీ గంగా నదిలో నీరు ఉండదట. ఇందాక మనం చెప్పుకున్నాం కదా కలుషితం వల్ల నీరు తగ్గుతుందని, 2040 వరకు అందులో చుక్క నీరు కూడా ఉండదని అర్థమవుతుంది. తేదీ 15-16 ఫిబ్రవరి 2041లో ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారట. తేదీ 26 మరియు 27 నవంబర్ 2044లో చెన్నాపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికల 4 చేతులు 3 కాళ్ళు నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడట. ఇక ఒక్క తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు రావడంతో సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడట. ఇక తేదీ 2/8/2027 నాడు సూర్యునిలో సూర్యనారాయణ వారు దర్శనమిస్తారు. ఇంకా కోమటి కులంలో 25 గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు. ఉత్తర బిరి కోమటి మహాత్ముడు నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. మరీ ముఖ్యంగా పట్టపగలు ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని బ్రహ్మంగారు చెప్పారు. అయితే నిలువుల ఎత్తైన ఆజానుబాహుడు నేనే వీరబ్రహ్మంగారినని చెప్తాడు. నిజమైన భక్తులు ఈ మాట నమ్మరు, కానీ మూర్ఖులు మాత్రం నమ్ముతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.